ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. కృష్ణమ్మ మరోసారి ఉగ్ర స్వరూపం అయితే దాల్చిందని చెప్తున్నారు. వివరాలు చూసినట్టయితే కనుక గతంలో ఎన్నడూ లేని విధంగా కృష్ణా నదికి భారీగా వరద అయితే మరోసారి కొనసాగుతుంది. ఈ ఏడాది జూలై నుంచి వరద ప్రారంభం కావడంతో అన్ని జలాశయ గేట్లను ఎత్తివేసిన అధికారులు వందల వేల వందల టీఎంసీల నీటిని సముద్రంలోకి వదిలారు. అయితే ఇప్పుడు తాజాగా మళ్ళీ ఎగువన కురుస్తున్న భారీ వర్షాలకు తోడు తెలంగాణ, ఏపీలో కూడా కృష్ణానది పరివాహక ప్రాంతాల్లో భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో ఇప్పుడు మరోసారి కృష్ణమ్మ ఉగ్రస్వరూపం అయితే దాల్చిందని చెప్తున్నారు. వారం క్రిందట ప్రశాంతంగా ఉన్నటువంటి కృష్ణానదికి మళ్ళీ ఇప్పుడు భారీగా వరద పెరగడంతో ఆల్మట్టి, జూరాల, శ్రీశైలం, నాగార్జున సాగర్, టైల్ పాండ్, పులిచింతల, ప్రకాశం బ్యారేజీ గేట్లను ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ముఖ్యంగా జూరాల నుంచి భారీగా వరద నీరు వస్తూ ఉండడంతో శ్రీశైలం జలాశయాన్ని రిజర్వాయర్ సంబంధించి 10 గేట్లు 10 అడుగుల మేర ఎత్తి 3,39,496 నీటిని విడుదలైతే చేస్తూ ఉన్నారు. ఇక నాగార్జున సాగర్ జలాశయానికి ఈ వరద పెరగడం ఉండడంతో అప్రమత్తమైన అధికారులు వెంటనే 29 గేట్లను కూడా ఎత్తివేసి కిందకి నీటిని వదులుతున్నారు. ఈ యొక్క నీటి ప్రవాహం దీంతో ఇప్పుడు ప్రకాశం బ్యారేజీ వద్ద కృష్ణమ్మ ఉగ్రరూపం దాల్చి వేగంగా అయితే సముద్రంలోకి పరుగులు తీస్తోంది.